Hello everyone, wish you all a very happy new year. నేను నా న్యూ ఇయర్ని ఎలా స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరు చూసారు కదా, నేను చక్కగా గోపూజతోని నా న్యూ ఇయర్ని స్టార్ట్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే మీతో కూడా నేను షేర్ చేస్తున్నాను. సో ఇది మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఇక ఎండింగ్లోని నేను చెప్తాను, 31st December రోజు గోమాత నాకు చూపించిన ఒక అద్భుతం గురించి మీతో షేర్ చేస్తాను. ఇక పూజలోకి వెళ్తే నేనైతే ఫస్ట్ పంచోపచార పూజతో స్టార్ట్ చేస్తాను. అది గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఇవేనండి పంచోపచార పూజ. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇక నెక్స్ట్ సురభి స్తోత్రం అని చాలా పవర్ఫుల్ స్తోత్రంతో ఈరోజు నేను ఈ పూజని చేసుకున్నాను. సో ఆ స్తోత్రం ఏంటి, దాని ఫలశ్రుతి ఏంటి కూడా నేను చెప్తాను. సురభి స్తోత్రం. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యాయై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదాంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంసాయ నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై పద్మాక్షే సర్వసంపదాం శ్రీదాయై ధనదాయై చ బుద్ధిదాయై నమో నమః. శుభదాయై ప్రసన్నాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై సౌఖ్యదాయై ధర్మజ్ఞాయై నమో నమః. ఇది శ్రీ సురభి స్తోత్రం. ఇది గోమాతకి సంబంధించిన స్తోత్రం. ఇక ఫలశ్రుతి, ఇంద్రుడంతటి వాడు పాలసముద్రం నుంచి పుట్టిన కామధేనువుని భక్తితో చేసిన స్తోత్రం అంట ఇది. ఈ స్తోత్రం వినగానే సమస్త లోకాలకు తల్లి అయిన ఆ గోమాత సంతోషించి ఇంద్రునికి ఒక వరం ఇచ్చింది. ఈ స్తోత్రం భక్తితో విన్న చదివిన వారింట్లో గోవులుంటాయి. గోసంపద, గోకటాక్షం పొంది ధనవంతులై కీర్తివంతులై సంతానం కూడా కలుగుతుందట. ఈ స్తోత్రాన్ని పొద్దుట పూట స్నానం చేసే సమయంలో చదివితే అసలు స్నానం చెయ్యకుండానే అన్ని తీర్థములలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుందంట. అంటే గంగా, యమున, కృష్ణ, గోదావరి వంటి నదులలో స్నానం చేసిన ఫలితం మనకి దక్కుతుందంట. సకల తీర్థయాత్ర స్నాన ఫలితం పొందుతారు. ఇక సమస్త యజ్ఞములను నిరంతరం దీక్షతో చేసిన వారు పొందే ఫలితం కూడా పొందుతామట. ఇక ఈ స్తోత్రం చదివినా విన్నా బ్రహ్మజ్ఞానం కలిగిన భగవత్పుత్రుడై పుడతారు. అంటే నారదుని వంటి ఉన్నత స్థితిని పొందుతారట. సో ఇంత ఫలదాయకమైన స్తోత్రంని ఖచ్చితంగా మనం నేర్చుకుందాం. ఇక గోపూజ వల్ల కలిగే ఫలితములు చూద్దాం. గోప్రదక్షిణము భూప్రదక్షిణముతో సమానమట.
ఆవు కుడి పక్కన బ్రహ్మ ఉండును. అక్కడ పూజించిన వారికి సంతానము కలుగును. గోవు కొమ్ములకు ఎడమ పక్క విష్ణువు ఉండును. కాన అక్కడ పూజించిన వారికి జ్ఞాన మోక్షమును లభించును. ఆవు కొమ్ముల చివరి భాగములో 3,55,00,000 తీర్థములు ఉండునట. వాటిపై చల్లిన నీటిని త్రాగినను శిరస్సును చల్లుకునను త్రివేణి సంగమ స్నాన ఫలితం లభించును. ఇక ఆవు నుదుటి భాగమునందు సాంబశివుడు ఉండునట. కావున మల్లె పువ్వులతో పూజించినచో కాశీ విశ్వేశ్వరుడు పూజించిన ఫలితం కలుగును. గోవు ముక్కునందు సుబ్రహ్మణ్య స్వామి వసించునట. ఆ భగవంతుడు పూజించిన వారికి చెవిపోటు రాదు, సంతాన నష్టము ఉండదు. ఆవు చెవియందు అశ్విని దేవతలు ఉంటారు. ఆ ప్రదేశములను పూజించినచో అసాధ్య రోగములు నివారింపబడును. ఆవు కన్నులలో సూర్యచంద్రులు ఉంటారు. వానిని పూజించిన వారికి అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతిని సకల సంపదలు కలుగుతాయి. ఇక ఆవు నాలుకపై వరుణదేవుడు ఉంటాడు. కాబట్టి దానిని పూజించినచో సంతానమును కలుగునట. ఆవు హుంకారమునందు సరస్వతి ఉండును. దానిని పూజించినచో విద్య లభించును. ఆవు గండస్థలమున అంటే చెక్కిళ్ళు ముందు కుడి భాగమున యముడు, ఎడమ భాగంలో ధర్మదేవతలు ఉందురు. దానిని పూజించినచో యమబాధలు ఉండవట. ధర్మ పరులకు లభించే పుణ్యలోకములు ప్రాప్తించి జ్ఞానవృద్ధి యగును. ఆవు పెదవులయందు ప్రాతః సంధ్యాది దేవతలు ఉందురు. దానిని పూజించినచో సంధ్యా సమయంలో చేసిన పాపములు తొలగునట. ఆవు కంఠమునందు ఇంద్రుడు ఉంటాడు. దానిని పూజించిన వారికి సంతానాభివృద్ధి అగును. ఇక పక్షవాతమాది రోగాలు రావట. ఆవు వక్షస్థలమందు సాధ్యదేవతలు ఉందురు. ఆ భగవంతుణ్ణి పూజించిన వారికి సాధించపరని కార్యములు ఉండవట. ఆవు నాలుగు పాదములలోని నాలుగు పురుషార్థములు ఉండునట. ఆ నాలుగింటిని పూజించిన వారికి ధర్మ అర్థ కామ మోక్షములు సిద్ధించును. ఆవు గిట్టలు చివరి భాగములో నాగులు ఉందురు. ఆ ప్రదేశమును పూజించిన వారికి గంధర్వలోకములు లభించును. ఆవు గిట్టలునందు గంధర్వులు ఉందురు కాబట్టి అచ్చట పూజించిన వారికి నాగలోకము సిద్ధించును. ఈ భూమి యందు నాగభయము ఉండదట. ఇన్ని ఫలములున్న గోమాతను పూజించడం వలన మన ఇంట్లోని అన్ని శుభాలే. ఇక నాకు జరిగిన అద్భుతం ఏంటో షేర్ చేస్తాను. చాలా రోజుల నుంచి గోమాతని ఇంటికి తెచ్చుకోవాలన్న కోరికైతే ఉంది, కానీ నాకు అది వీలు కాలేదు. నిన్న 31 డిసెంబర్ రోజు నేను పక్కనున్న షాప్కి వెళ్తే నాకు అక్కడ ఒక ఆవు కనిపించింది. అది సరిగ్గా నేను ఎక్కడైతే ఈ గోమాత బొమ్మని తెచ్చుకుందాం అనుకున్నానో అదే షాప్లో నించొని ఆ షాప్ ఓనరు బ్రెడ్ పెడుతుంటే తింటుంది. ఇక చూసి చాలా ఆనందించి నాకు ఈ బొమ్మ తెచ్చుకోవాలి అన్న సంగతి గుర్తొచ్చి నేను ఆ షాప్కి వెంటనే వెళ్ళాను. ఇక నేను ఇది తెచ్చుకున్నాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఇది తెచ్చుకున్నాక. సరిగ్గా న్యూ ఇయర్ రోజు గోమాత కామధేను మన ఇంటికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక అది మీ అందరితో షేర్ చేసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకుంటే ఈ వీడియోని అందరితోని షేర్ చేసి ఈ గోమాత పూజ ఫలితం అనేది అందరికీ తెలిసేటట్టు చేయండి. Thank you so much for watching. Like and subscribe.